Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు మ్యాంగో జెల్లీ ఐస్ క్రీమ్ని తయారు చేసుకుందాము. ఐస్ క్రీమ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. చిన్నపిల్లలు అయితే ఇంకా చెప్పనవసరమే లేదు. ఈ సమ్మర్లో అయితే ఇంకా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని మారం చేస్తుంటారు కదా. ఎప్పుడు షాప్లో నుంచే తెచ్చుకోకుండా ఇంట్లోనే తయారు చేసి పిల్లలకు పెట్టచ్చండి. నేను చూపించే ఈ విధంగా మీరు ఐస్ క్రీమ్ తయారు చేయండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది. ముందుగా ఈ ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి నేను వేక్ఫీల్డ్ వారి జెల్లీ పౌడర్ని తీసుకున్నాను. ప్యాక్లో ఉన్న కంటెంట్స్ అన్నింటినీ ఒక బౌల్లో వేసుకోవాలి. బాగా మరుగుతున్న నీళ్ళని వేసుకొని కలుపుకోవాలి. నీళ్ళు ఎక్కువగా వేసుకోకూడదు, ఒక చిన్న గ్లాస్ వేసుకుంటే సరిపోతుంది. పౌడర్ అంతా బాగా కరిగిపోయేంత వరకు ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక గంట లేదా 2 గంటల పాటు పక్కన పెట్టేసేయాలి. ఇది సెట్ అయిపోతుంది. సెట్ అయిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనకు కావాలనుకున్నప్పుడు తీసి వాడుకోవచ్చు. ఇప్పుడు మ్యాంగో ప్యూరీని తయారు చేసుకుందాము. మామిడి పండ్లను శుభ్రంగా వాష్ చేసుకొని పైన చెక్కునంతా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక చిన్న కప్పు మ్యాంగో ప్యూరీని తయారు చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, జెల్లీ ఎంత బాగా సెట్ అయిపోయిందో, మంచి షేప్లో వచ్చింది. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఐస్ క్రీమ్లో వేసుకుందాము. ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ని తీసుకున్నాను. దీన్ని ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక బీటర్ సహాయంతో ఒక 10 నిమిషాల పాటు బీట్ చేయాలి. బీటర్తో బీట్ చేయడం వలన మనకు కావాలనుకున్న కన్సిస్టెన్సీ వస్తుంది. అలాగే ఇప్పుడు ఇంత కొంచెం ఉంది కదండి, ఇది మనం బీట్ చేయడం వల్ల దీని వాల్యూమ్ కూడా పెరిగి మొత్తం గిన్నెంతా నిండిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక కప్పు చక్కెర కూడా వేసుకొని బీట్ చేసుకుందాము. చక్కెర వేసి బీట్ చేసుకుంటే తొందరగా మనకు ఇది కావాలనుకున్న కన్సిస్టెన్సీకి వచ్చేస్తుంది.
ఈ విధంగా కొంచెం స్టిఫ్గా తయారైన తర్వాత ఇందులో తయారు చేసుకున్న మ్యాంగో ప్యూరీని వేసుకొని కలుపుకుందాము. మ్యాంగో ప్యూరీ అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో జెల్లీని కూడా వేసుకొని కలుపుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒక బాక్స్లో వేసేసుకొని పైన కట్ చేసుకున్న జెల్లీ ముక్కల్ని కూడా వేసేసుకొని మూత పెట్టుకొని ఫ్రీజర్లో ఒక 8 గంటల పాటు ఫ్రీజ్ చేసుకుందాము.
చూడండి, ఇక్కడ ఐస్ క్రీమ్ కూడా బాగా సెట్ అయిపోయింది. దీన్ని ఇలాగా గుండు గెంటతో కానీ లేదంటే స్కూపర్తో కానీ ఇలా స్కూప్ చేసుకోవాలి. సర్వ్ చేసుకునే ముందు కట్ చేసుకున్న మామిడి పండు ముక్కల్ని కూడా వేసుకొని సర్వ్ చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూడండి, దీని టెక్స్చర్ కూడా ఎంతో సాఫ్ట్గా క్రీమీగా ఉంది కదా. ఈ ఐస్ క్రీమ్ అయితే చాలా టేస్టీగా ఉందండి. మా ఇంట్లో మా పిల్లలకి అందరికీ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఈ వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, mango jelly ice cream ready అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.